హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇంకో టూ త్రీ డేస్లో మనకైతే బతుకమ్మ అంటే పెత్రమాస అనేది స్టార్ట్ అవబోతుంది కదండి. బతుకమ్మ పాట ఇక్కడైతే ఒకటి కన్నయ్య లీలలు అంటే శ్రీకృష్ణుని లీలల గురించి అయితే ఒక పాట అయితే పాడుతున్నానండి. కస్తూరి కడవల్ల కోలు కృష్ణుడెదురాయే కోల్, చేతికి నీళ్ళిచ్చి కోలు చేబారా చూసే కోల్, నీ చేతి మొదుటంగ్రం కోలు ఏదిర కృష్ణయ్య కోల్, నీళ్లు తోడబోతే కోలు నూతిల పడనేమో కోల్, నూలు బట్టలు తెచ్చి కోలు నీళ్ళన్నీ వడియాబోసే కోల్, నీళ్ళల లేదెమిరా కోల్ మాయదారి కృష్ణ కోల్, పాలు పితకపోతే కోల్ పాలల బడనేమో కోల్, పలుచ బట్టలు తెచ్చి కోలు పాలన్నీ వడియాబోసే కోల్, పాలల లేదెమిరా కోలు మాయదారి కృష్ణ కోల్, చల్ల చేయబోతే కోల్ చల్లల బడనేమో కోల్, చలువ బట్టలు తెచ్చి కోలు చల్లంతా వడియాబోసే కోల్, చల్లల లేదెమిరా కోల్ మాయదారి కృష్ణ కోల్. ఓకే అండి, చిన్ని కృష్ణయ్య చిన్ని పాటని ఇక్కడైతే పాడి వినిపించానండి. ఓకే అండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for listening.